మిత్రులందరికీ శుభోదయం, వందే మాతరం. ఈ రోజుకి అంటే సరిగ్గా ఈరోజు నవంబర్ ఏడవ తేదీ నూట యాభై సంవత్సరాల క్రితము ఇదే రోజు పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నవంబర్ ఏడవ తేదీన మరి పూజ్య బంకించంద్ర చటోపాధ్యాయ గారు తన యొక్క ఆనంద మఠ్ అనేటువంటి నవల లోపట, అది బెంగాలీ భాషలో రచించబడ్డది. ఆ నవలలో బెంగాలీ భాషలోనే రచించబడ్డటువంటి వందే మాతర గీతాన్ని పొందుపరచడం జరిగింది. ఆ వందే మాతర గీతానికి సరిగ్గా ఈ రోజుకు నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా ఈరోజు మరి వందే మాతర గీతాన్ని ఆలపించడం అనేటువంటిది జరుగుతున్న నేపథ్యంలో అసలు ఈ వందే మాతర గీతం యొక్క ఉద్దేశం ఏంటి అనేటువంటిది అసలు పూర్తి వందే మాతరం ఎవరికీ తెలియదు. కేవలము ఒక పల్లవి, ఒక చరణం మాత్రమే చాలామందికి తెలుసు. మనందరం కూడా మన జాతీయ గేయంగా, జాతీయ గీతంగా మనకు జనగణమన, వందే మాతరం ఈ రెండు కూడా మన జాతి రాజ్యాంగము గుర్తించినటువంటి జాతీయ గీతాలు. అయితే ఈ వందే మాతరం అనేటువంటిది దేశ స్వాతంత్రోద్యమంని ఒక కీలకమైనటువంటి మలుపు తిప్పినటువంటి ఒక వందే మాతరం నినాదం. అల్లూరి సీతారామరాజు కానీ, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవు, ఎంతోమంది వేలాది మంది స్వతంత్ర సమరయోధుల నోటి వెంట జాలు వారినటువంటి అద్భుతమైనటువంటి నినాదం వందే మాతరం. వందే అంటే నమస్కారం, మాతరం అంటే తల్లి. ఇక్కడ ఓ తల్లి నీకు నమస్కారం అంటే మనము భారతదేశాన్ని, ఈ యొక్క భూమిని మనము తల్లిలాగా భావిస్తున్నాం. ఇది ఒక అద్భుతమైనటువంటి, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి, ఉత్తమ ఉత్తమమైనటువంటి భావాత్మకమైనటువంటి ఒక త్యాగపూర్ణమైనటువంటి ఒక భావన. అటువంటి భావన లోపట బంకించంద్రుడి హృదయంలో రగిలినటువంటి ఒక ఉత్తమ గేయమే ఈ యొక్క వందే మాతరం. అయితే వందే మాతరం యొక్క సారాంశాన్ని మనం చూద్దాం. వందే మాతరం అంటే ఓ తల్లి నీకు నమస్కారం. సుజలాం అంటే పవిత్రమైనటువంటి జలాన్ని కలిగిన దానవు, అంటే గంగా, యమున, సరస్వతి ఇలాంటి పవిత్రమైనటువంటి నదులతో కూడిగున్న దానవు. సుఫలాం మంచి ఫలాలను ఇచ్చేటువంటి దానవు. మలయజ శీతలాం అంటే మలయ పర్వతం నుంచి వచ్చేటువంటి గాలి చాలా చల్లగా ఉంటుంది. అంటే మలయ పర్వతంలో ఇంకా చందనపు వృక్షాలు ఉంటాయి కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. ఓ తల్లి ఎంత అద్భుతమైనటువంటి దానవు. సస్యశ్యామలాం సస్యశ్యామలమైనటువంటి పాడి పంటలతో తులతూగుతున్నటువంటి ఓ తల్లి నీకు నమస్కారం అని బంకిం చెప్తున్నాడు. శుభ్రజ్యోత్స్న పులకిత యామిని, శుభ్రమైనటువంటి జ్యోత్స్నవు అంటే వికసిస్తున్నటువంటి పుష్పానివి.
పులకిత యామిని అంటే ఒక అద్భుతమైనటువంటి యామిని అంటే వెన్నెల, పూర్ పరిపూర్ణమైనటువంటి పౌర్ణమి పున్నమి వెన్నెలతో కూడినటువంటి దానవు. పుల్లకు సుమిత అంటే వికసిస్తున్నటువంటి ఒక పుష్పానివి. ద్రుమదల శోభిని అంటే నిత్యము శోభాయమానంతో ఉన్నటువంటి ఓ తల్లి. సుహాసిని అంటే చిరునవ్వులతో ఎప్పుడు కూడా కలకలలాడేటువంటి దానివి. సుమధుర భాషిని, సుమధుర అంటే మంచి భాషతో ఉన్నటువంటి కూడిన దానవు. సుఖదాం వరదాం మాతరం, మాకు సుఖాలను ఇచ్చేటువంటి దానవు, మాకు వరాలను ఇచ్చేటువంటి దానవు ఓ తల్లి నీకు నమస్కారం అంటున్నాడు. కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే, ఇది ఎవరికి తెలియదు. ఇది మొదటి చరణం. కోటి కోటి కంఠ నినాదకర అంటే కోట్లాది మంది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క నోటి వెంట నినాదంగా వస్తున్నటువంటిది ఏదైతే ఉందో అది వందే మాతరం. కోటి కోటి భుజయుతుత కరకరవాలే అంటే ఈ కోట్లాది మంది భుజ భజాల బలానికి కారణమైనటువంటి దానవు. అంటే కోటి కో కోట్ల మంది భుజాల పైన ఆ యొక్క ఖడ్గాలను ధరించినటువంటి దానికి కారణం నువ్వే తల్లి. అటువంటి శక్తిపూర్ణమైనటువంటి శక్తివంతమైనటువంటి ఓ తల్లి, నిన్ను కేవలము అబల అనడము ఏమాత్రం ఔచిత్యం కాదు తల్లి. బహుబలధారిణి అంటే ఎంతో బలమైనటువంటి దానవు. నమామి తారిణి అంటే ఎంతో విలయ తాండవము చేస్తున్నటువంటి దానవు. రిపుదల వారిని అంటే శత్రు సంహారము చేసేటువంటి శక్తిగల దానవు ఓ తల్లి నీకు నమస్కారం. తుమి విద్య అంటే నీవు ఎటువంటి దానవు అనేటువంటిది ఇక్కడ వర్ణిస్తుండు. తుమి విద్య, నీవు విద్యలోకెల్లా సరస్వతీదేవివి. అదేవిధంగా తుమి ధర్మ, నీవు ధర్మానివి. తుమి హృది, నువ్వు యొక్క మా యొక్క హృదయానివి. తుమి మర్మ, నువ్వు యొక్క మా యొక్క జ్ఞానానివి. త్వం హి ప్రాణ శరీరే అంటే మా యొక్క శరీరంలోని ప్రాణానివి, మా ప్రాణానికి కారణం నువ్వే తల్లి. బాహుతే తుమి మా శక్తి అంటే మా భుజంలో ఉన్నటువంటి శక్తికి కారణం నువ్వే తల్లి. హృదయే తుమి మా భక్తి అంటే మా హృదయాంతరాలంలో నేను భక్తిగా కొలుచుకుంటాము తల్లి. తోమారై మతి ప్రతి మాగడి మందిరే మందిరే, మా యొక్క హృదయం అనేటువంటి మందిరంలో ప్రతి ఒక్క మనిషి హృదయం లోపట మా యొక్క మందిరం లోపట నేను దేవతగా కొలుచుకుంటాము తల్లి, నీకు నమస్కారం తల్లి. అదేవిధంగా త్వంహి దుర్గా దశప్రహరణధారిణి, ఇక్కడ బంకిం యొక్క హృదయము ఎంతో ఉప్పొంగి చైతన్యవంతమై అది తీవ్రమైనటువంటి ఉద్వేగానికి లోనై అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఆ అమ్మను భారతదేశాన్ని ఎలా వర్ణిస్తుందంటే త్వంహి దుర్గా దశప్రహరణ దారిణి, నీవు దశప్రహరణ అంటే పది భుజాలతో ఆయుధాలను కలిగి ఉన్నటువంటి సకల శక్తి స్వరూపిణివి తల్లి.
అటువంటి పది భుజాలతో పది ఆయుధాలను ధరించినటువంటి తల్లి, కమలా కమలధర విహారిణి, కమలంలో వికసించినటువంటి ఓ లక్ష్మీదేవి, వాణి విద్యాదాయిని అంటే మాకు విద్యను అందించేటువంటి ఓ సరస్వతి వాణి, నమామి త్వాం, నీకు నమస్కారం చేస్తున్నాం. నమామి కమలాం, ఓ లక్ష్మీదేవి, నీకు కమలంలో వికసించినటువంటి లక్ష్మీదేవి నీకు నమస్కారం చేస్తున్నాం. అమలాం అంటే అత్యుత్తమైనటువంటి స్థాయి లోపట అమలాం, అతులాం, సుజలాం, సుఫలాం మాతరం, ఓ తల్లి నీకు నమస్కారం, అద్వితీయమైనటువంటి దానవు తల్లి అని చెప్తున్నాడు ఇక్కడ. శ్యామలాం శ్యామలమైనటువంటి ఓ తల్లి, సరళాం సరళమైనటువంటి దానవు తల్లి, సుస్మితాం మందహాసంతో ఉన్నటువంటి దానవు తల్లి, భూషితాం ఎన్నో ఆభరణాలు ధరించినటువంటి దానవు తల్లి, ధరణీం భూమాతవు, భరణీం ఎన్నో ఆభరణాలు ధరించినటువంటి దానవు ఓ తల్లి నీకు నమస్కారం అని ఇక్కడ ఆ దేశ ఆ యొక్క భారతమాతను ఉద్దేశించి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆ గీతాన్ని రచించడం. అందుకొరకనే ఈ యొక్క వందే మాతరం మన యొక్క జాతీయ గేయమైంది, జాతీయ గీతమైంది. కోట్లాది మంది హృదయాల లోపల వెలుగుతున్నటువంటి ఒక దీపము ఈ వందే మాతరం. వందే మాతరం. ఈ యొక్క వందే మాతరం నూట యాభైల సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వందే మాతరం.